నమస్తే, welcome to our channel. సోగ్గాడుగా ఎంతో మంది అభిమానుల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్న నటుడు Sobhan Babu. ఇక ఆయన సినీ జీవిత విశేషాలతో పాటు ఆయన జీవితంలో మనకు తెలియని కొన్ని సంఘటనలు తెలుసుకుందాం. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్నారు సినీ పరిశోధకులు, సీనియర్ జర్నలిస్ట్ ఇమంది రామారావు గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సార్, మీరు సీనియర్ పాత్రికేయులుగా మాకు తెలుసు.
అవునమ్మా.
అయితే శోభన్ బాబుతో మీ అనుబంధం ఎలా ఉండేది? మీరు ఎప్పుడు శోభన్ బాబుని కలిసారు మొదటిసారి? ఆ వివరాలు మాతో పంచుకోండి.
ఈ Sobhan Babu జీవితం, సావిత్రమ్మ జీవితం, రామారావు గారి జీవితం, వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఏదో తెలియని తీయని అనుభూతి. చూసే వాళ్ళకు కూడా ఏదో మన ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నట్టు, మన బాగా కావాల్సిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నట్టు ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు మరీ ఎక్కువ ఇష్టపడతారన్నమాట. ఎందుకంటే ఎక్కువ విశేషమైన అభిమానులందరూ మహిళా ప్రేక్షకులే ఉన్నారు కనుక. అంటే ఆయన జీవితంలోనే ఆ డైమెన్షన్ ఉంది. ఇక మీరు అడిగే ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, నేను కాకినాడ పిఆర్ గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటుండేవాడిని. అందరూ నాగేశ్వర అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు ఉండేవారు. నేను అప్పుడు నాగేశ్వర అభిమానినే నేను. కానీ ఎందుకో శోభన్ బాబుని చూసినట్టయితే ఈయన చాలా బాగా ఉన్నాడు, ఏదో తెలియని ఆనందం అన్నమాట. గనక ఆయన షూటింగ్ అన్నవరంలో అవుతుందని తెలిసింది నాకు. ఆ సినిమా పేరు కళ్యాణ మండపం. అంతే, సైకిల్ వేసుకొని బయలుదేరాం. కాకినాడ పిఆర్ గవర్నమెంట్ కాలేజీ హాస్టల్లో ఉండేవాడిని నేను. కొంతమంది బ్యాచ్ కలిసి సైకిల్ వేసుకొని బయలుదేరాం. తీరా కొండెక్కేసరికి చుక్కలు పాడే శుభమంత్రం అని ఒక పాట ఉంది. ఆ పాట కాంచన శోభన్ బాబు మీద పిక్చరైజ్ అవుతుందన్నమాట. జనాల్ని తరిమేస్తున్నారు, పట్టుకొని షూటింగ్ చూడడానికి వచ్చేవాళ్ళు కొట్టేస్తారు కదా, తరిమేస్తున్నారు. మేము దూరంగా పారిపోవడం, మళ్ళీ వెళ్ళడం, చూడడం అంతా జరిగింది. తర్వాత మాట్లాడితే ఎక్కడి నుంచి వచ్చారంటే పలానా గవర్నమెంట్ కాలేజీ అక్కడి నుంచి వచ్చామని చెప్పి చెప్పడం. మీరు బాగా చదువుకోండి, ఎందుకు ఎండబడి ఇలా వచ్చారు, సినిమా హీరోలు కూడా మీలాంటి వాళ్ళే కదా, మీరే హీరోలు, బాగా చదువుకుంటే అని చెప్పేసి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పి పంపించేశారు. ఆయన మాటలు తర్వాత ఏంటంటే ఆయన మనల్ని ఆదరించే తీరు, మనతో బిహేవ్ చేసిన విధానం అంతా ఏదో కొంచెం ఆకర్షించింది నాకు. నేను ఏదో కొంచెం బాగా ప్లెజెంట్గా ఉన్నట్టు అనిపించింది నాకు. తర్వాత అనుకోకుండా నేను మద్రాసు వెళ్ళే పరిస్థితి వచ్చింది. తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి వచ్చారు. కళ్యాణ మండపం హండ్రెడ్ డేస్ ఆడినప్పుడు కాకినాడ మినర్వా టాకీస్, దాంట్లో మధుసూదన్ రావు గారు, కాంచన, రమాప్రభ, అంజలీదేవి వీళ్ళంతా వచ్చి ఆ సినిమా అనుభవాల్ని, కాకినాడతో ఉన్న అనుబంధాన్ని అంతటినీ గుర్తు చేసుకున్నారు. చాలాసేపు చాలా బాగా గడిచింది అన్నమాట. అది రెండోసారి చూశాను. తర్వాత మద్రాసు వెళ్ళిపోయాను. మద్రాసు వెళ్ళిపోయి ఒక పత్రిక లో సినీ హెరాల్డ్ అనే పత్రిక, సవేరా హోటల్ రిసెప్షన్ వెనక భాగంలో పెద్ద హాలు గీలు అంతా బాగా ఉంటుంది.
హ్మ్.
ఇది స్పేసియస్గా ఉంటుంది.
హ్మ్.
మనం కొత్తగా వెళ్ళిపోయి ఆ సవేరా హోటల్ అంటే ఏదో పెద్ద గొప్పగా ఫీల్ అయ్యేవారు అన్నమాట.
హ్మ్.
బాగుంటుంది. ఒకరోజు ఎందుకో నేను కూర్చొని రాసుకుంటున్నాను అనమాట. ఆ పత్రిక ఇక్కడ హైదరాబాద్లో ఉండేది. మ్యాటరు మేము అక్కడి నుంచి పంపిస్తుండేవారు, మద్రాసు నుంచి పంపిస్తుండేవారు. సాయంత్రం అయినట్టయితే ఫ్లైట్లో పంపించేవారు అన్నమాట, ఫ్లైట్కి అందజేసేవాళ్ళు అన్నమాట.
హ్మ్.
వెంటనే ఒక గంటలో వచ్చేది, వీళ్ళు కంపోజ్ చేసుకుని వేసుకునేవాళ్ళు. ఓ రోజు నేను రాసుకుంటుండగా ఎవరో తోసుకుంటూ వచ్చారు, వచ్చి కూర్చున్నారు.
హ్మ్.
చూసా చూసా శోభన్ బాబు
హ్మ్.
కంగారు, మన కంగారు పుడుతుంది కదా, అందులో నేను అది ఊహించలేదు. అక్కడ దాంట్లో ఏముందంటే రేపటి నవనవల నాయకుడు శోభన్ బాబు అని రాశాను నేను.
హ్మ్.
అప్పుడు చిత్రలోకంలో సినీ హెరాల్డ్ అనేటువంటి ఒక శీర్షిక మెయింటైన్ చేసేవాడిని. నేను ఎలాగ ఎంటర్ అయ్యానంటే, నాకంటే ముందు వేటూరి సుందరరామమూర్తి గారు మెరీనా తీరే అని ఒక శీర్షిక మెయింటైన్ చేసేవాడు.
హ్మ్.
ఆయన సినిమాల్లో పాటలతో బిజీ అయిపోయిన తర్వాత నేను చిత్రలోకంలో సినీ హెరాల్డ్లో ఫస్ట్ రాశానమాట, రేపటి నవ నవల నాయకుడు శోభన్ బాబు అని.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి ఇంకా కళ్ళెర చేసి, నీకేం బుద్ధి ఉందా లేదా, ఇప్పటికే సినిమాలు నా ఫెయిల్ అయిపోయి ఫ్లాప్ అయిపోయి నేను చూస్తున్నట్టయితే రేపటి నవనవల నాయకుడు అని రాస్తావా, నేను ఏదో డబ్బులు ఇచ్చి రాయించుకున్నాను అనుకుంటారు, అది ఇది అన్నమాట.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే ఆయన మాటలు వినడమే చాలు, ఆయన అభిమానిగా ఉంటాను కదా నేను, అది ఊహించలేదు.
హ్మ్.
ఆయన తిట్టినా నాకు హాయిగా అనిపించింది మాట. అప్పుడు వచ్చి చాలా మాట, ఇలా ఎందుకు రాస్తావు, నన్ను సంప్రదించాలి కదా, అందులో మధ్యలో నీ పెద్దరిగా ఏమిటి, నీ సొంత కవిత్వం ఏమిటి అని ఇలాగా విరుచుకుపడ్డారు.
హ్మ్.
అన్నీ విన్నా నేను. నాకు ఎందుకు అలా అనిపించిందండి, నాగేశ్వర గారు కొంతకాలం యాక్ట్ చేశారు నవల నాయకుడిగా, నెక్స్ట్ నవలకి మీరే సూటబుల్ ఆర్టిస్ట్ అని నాకు అనిపించింది, నేను రాశాను.
హ్మ్.
అది మీరు చెప్పినట్టుగా ఎక్కడ నేను రాయలేదు కదా, చూసుకోండి అని చెప్పి చదివినిపించారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయనకు ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడి ఏర్పడింది. అయ్యో అనవసరంగా ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు కూడా తిరిగి మాట్లాడకంటే ఎంత సౌమ్యంగా సమాధానం చెప్తున్నాడు రామారావు అని, పద మా ఇంటికి వెళ్దాం అని చెప్పి తీసుకెళ్లారు.
<chuckles>
ఫియట్ కార్ ఆయన డ్రైవ్ చేసుకుంటూ, ఆయనే డ్రైవ్ చేస్తారు, ఎవరికి కారు ఇవ్వరన్నమాట.
హ్మ్.
అప్పుడు మొట్టమొదటిసారిగా ఇంటికి తీసుకెళ్ళడం, టీ ఇవ్వడం, మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఓకే సారీ, ఏమైనా పొరపాటుగా మాట్లాడితే నువ్వేమనుకోవద్దు, అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నువ్వు రాసావు, అవుట్ ఆఫ్ ఇంట్రెస్టే నేను మాట్లాడాను అని ఆయన నన్ను కొంచెం దగ్గర తీసుకోవడం జరిగింది.
హ్మ్.
అప్పుడు
సో Sobhan Babu గారి లైఫ్ స్టైల్ ఎలా ఉండేది?
ఆయన మోస్ట్ ప్రీ ప్లాన్డ్ జెంటిల్మెన్ అనడానికి కారణం ఏంటంటే, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడే మాటల సందర్భంగా కొన్ని విషయాలు చెప్పారమ్మా, నాకు ఆశ్చర్యకరమైన విషయాలు అన్నమాట.
హ్మ్.
అప్పటికి అంటే ఏంటి, ఇప్పటిది నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఆ ప్రాంతానికి అప్పటికే మధురా ఫ్యాబ్రిక్స్, ఎంఆర్ఎఫ్ టైర్స్ ఏవో వీటిలో షేర్స్ ఉన్నాయని చెప్పాడు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ పేరు వినడమే నాకు కొత్త.
హ్మ్.
ఆ షేర్స్ ఏమిటో, ఆ పెట్టుబడులు ఏమిటో, అవి ఏమిటో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, అప్పటికే అంత ప్లాన్డ్గా ఉండేవాడు అన్నమాట ఆయన, అంత ప్లాన్డ్గా ఉండేవాడు.
హ్మ్.
సో ఆయన వెరీ ప్లాన్డ్ లైఫ్ అనే విషయం మాత్రం ఆయన ప్రాపర్టీస్ అప్పటికే అప్పటికే తహసీల్దార్ గారు అమ్మాయి సినిమాకి ఒక రెండు లక్షల రూపాయలు వచ్చినట్టయితే దోసకాయలపల్లి రాజమండ్రి దగ్గర రెండు వందల ఎకరాలు కొన్నారట, బత్తాయి తోట కొన్నారట.
హ్మ్. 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 హ్మ్.
ఇలా మాట ఆయన ఇన్వెస్ట్మెంట్లన్నీ మనకు విచిత్రంగా అనిపిస్తాయి.
హ్మ్.
అంటే రాజమండ్రి ఏమిటి, బత్తాయి తోట ఏమిటి, రెండు లక్షలు కొనడం ఏంటి, ఇవన్నీ విచిత్రంగా మనకు అనిపిస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఎప్పటికైనా సరే ఆ స్పెన్సర్స్ బిల్డింగు, అందులో అద్దెకి ఒక రెండు బిల్డింగ్లు తీసుకుంటే చాలు, ఇలా మాట్లాడుతుండేవారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓపెన్గా మాట్లాడుతుండేవారు, సన్నిహితంగా ఉండేవారు. దాని ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే జీవితాన్ని ఒక కేవలం కళకే పరిమితం చేయకుండా, నటనకే పరిమితం చేయకుండా కూడా జీవితంలో ఈ కోణంలోంచి కూడా ఆలోచించవచ్చా అని అనిపించేలా చేశారు ఆయన.
హ్మ్. హ్మ్. సో Sobhan Babu గారు పెట్టుబడులని ఎక్కువగా భూముల మీదే పెట్టేవారు అని చెప్తారు కదా!
అవునమ్మా, అవును
ఇప్పటికీ కూడా ఆ పద్ధతిని చాలా మంది ఫాలో అవుతున్న హీరోస్ కూడా ఉన్నారు మన. హ్మ్.
అవునవునవును అందరూ ఫాలో అవుతున్నారు.
హ్మ్.
అంటే ఆయన లాజిక్ ఏమిటంటే మనకి భూమి ఎంత ఉందో అంతే ఉంటుంది.
హ్మ్.
ఆ విస్తీర్ణ భూత అంటే భూమి విస్తీర్ణం మారదు.
హ్మ్.
దాంట్లో మూడొంతులు నీళ్లు ఉన్నాయి, ఒక వంతు భూమి ఉంది. ఆ ఒకంతు భూమి ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఆ ఒకంతు భూమిలోనూ నిన్న యాభై కోట్ల మంది ఉన్నారు, తర్వాత ఏమో ఆ తర్వాత ఏమో డెబ్బై ఐదు కోట్లు, ఆ తర్వాత వంద కోట్లు, ఈరోజు నూట ముప్పై ఎనిమిది కోట్లు, నూట నలభై కోట్లు జనాభా అయిపోయారు. భూమి అదే గనక భూమి అదే ఉంటుంది, బట్ జనాభా అంతకు పదింతలు పెరుగుతారు కనుక భూమి మనిషికి కొత్త అయినా కావాలిగా, నివాసయోగ్యమైన భూమి అయినా కావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఈరోజు గజం కోటి రూపాయలకి ఇచ్చి కొనుక్కుంటున్నా, యాభై లక్షలకు ఇచ్చి కొనుక్కుంటున్నారంటే మరి భూమికి వాల్యూ ఎంత పెరిగిపోయినట్టు.
హ్మ్.
ఈరోజు మనకి ఆ జూబ్లీ హిల్స్లోను హైటెక్ సిటీలో గజం ఎంత అంటారు వాళ్ళు, ఒక లక్ష అంటారు, లేకపోయినట్టయితే రెండు లక్షలు అంటారు అన్నమాట. ఎంతన్నా తీసుకోవాల్సిందే కదా కమర్షియల్ ల్యాండ్ అయినప్పుడు.
హ్మ్.
అంటే ఆ భూమి వాల్యూ అలా పెరుగుతుందని ముందుగా గెస్ట్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన అడుగుజాడల్లోనే మిగతా వాళ్ళు కొంతమంది మురళీమోహన్ లాంటి వాళ్ళు, మిగతా ఆయన ఫ్రెండ్స్, ఆయన శ్రేయోభిలాషులు అందరూ ఫాలో అయ్యారు, చాలా సక్సెస్ అయ్యారు ఈరోజు.
హ్మ్. హ్మ్. కానీ ఆ, Sobhan Babu గారు ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు బంగారం మీద పెట్టలేదని కూడా చెబుతూ ఉంటారు.
బంగారం మీద పెట్టలేదమ్మా, ఆయనంతా భూమి మీదే పెట్టారు.
హ్మ్.
ఆయన భూమి, బిల్డింగ్స్, బిల్డింగ్స్ అంటే కమర్షియల్ బిల్డింగ్స్.
హ్మ్. హ్మ్.
ఆయన బిల్డింగ్స్ కొన్నారు. ఎక్కడ కొన్నారు ఆయన? మౌంట్ రోడ్లో స్పెన్సర్స్లో కొన్నారు బిల్డింగ్స్.
హ్మ్.
ఆ స్పెన్సర్స్లో బిల్డింగ్ ఎలాగ ఉంటుందంటే ఒక యాభై ఏళ్ళ క్రితం స్పెన్సర్లో ఐదు వేలు అంటే ఈరోజు యాభై లక్షల రూపాయలు అద్దెన్నా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
మా ఇన్వెస్ట్మెంట్ ఎంత పెరిగింది చూడండి.
అవును.
అందువల్ల ఆయన బిల్డింగ్స్ అంటే కమర్షియల్ బిల్డింగ్స్ మీద కొన్నారు, ల్యాండ్స్ మీద కొన్నారు అన్నమాట.
కానీ సార్, ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే Sobhan Babu గారు ఎప్పుడూ గుడికి వెళ్ళలేదట.
అవును.
సో
అంటే గుడికి వెళ్ళడం కాకుండా ఆయనకి కొన్ని బలమైనటువంటి అభిప్రాయాలు మనసులో ఉన్నాయమ్మా.
ఉమ్, ఉమ్,
దేవాలయం సినిమా చూశారు కదా, ఆ సినిమాలో అంటే సంప్రదించడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది కాబట్టి అది సడన్గా గుర్తుకొచ్చి మీకు చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
దాంట్లో దేహమే దేవాలయం అంటారన్నమాట.
ఉమ్,
ఆ తరహా నైజం అయింది. మనిషే దేవుడు, ఆ దేహమే దేవాలయం.
ఉమ్,
ఇందులోనే మనం ఎవరిని ప్రతిష్ఠించుకుంటే ఆ దేవుడు ఉంటాడు, ఎవరిని స్మరించుకుంటే ఆ దేవుడు మనకు కాపాడుతా కనిపిస్తాడు.
ఉమ్,
కనుక ఆయన దీన్ని మించిన దేవాలయం ఏముంది అంటే దేహమే దేవాలయం, తన శరీరమే దేవాలయం, తన తలపులే ఒక దైవ స్మరణలో అనేటువంటి ఫీలింగ్స్తో ఉన్నవాడు.
ఉమ్, ఉమ్,
బట్ మా బాహ్యంగా మాత్రం మదర్ తెరేసాని బాగా ప్రేమించేవాడు అన్నమాట.
ఉమ్,
అందులో ముఖ్యంగా ఇప్పుడు చెప్తుండేవాడు ఆయన, ప్రార్థించే పెదవుల కన్నా సాయం అందించే చేతులు మిన్న.
ఉమ్,
ఆ సూత్రాన్ని ఎక్కువగా ఫాలో అవుతుండేవాడు. గుప్తదానాలు చేసేవాడు అన్నమాట. పబ్లిసిటీ స్టంట్ ఏమి లేకుండా ఎవరో వచ్చారు, వాళ్ళు నిజంగా అవసరపడుతున్నారా, నిజంగా వాళ్ళకి అవసరం సహాయం అని ఆలోచించి ఎలా సహాయం చేసేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కుడి చేతి ఇచ్చే వాళ్ళకి రెండో ఎడమ చేయి తెలియకుండా ఆ విధంగా ఆదుకునేవాడు అనమాట. బట్ పబ్లిసిటీ ఎక్కడ ఉండేది కాదు.
ఉమ్.
Sobhan Babu గారు పిసినారి, ఎవరికి రూపాయి రాల్చడు అనేటువంటి పేరైతే బయట వచ్చింది, కానీ అంత అబద్ధం.